Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ దిమ్మ తిరిగిపోయేలా ఉంటుందా? మరి ఇప్పటి వరకు విర్రవీగుతున్న భాగ్యంకి మరి దిమ్మ తిరిగే షాకు పోలీసుల రాకతో వచ్చిందా? మరి తర్వాత నర్మదకి భాగ్యానికి మధ్య ఏం జరిగిందో తెలుసా? మరి నర్మద ఇచ్చిన ట్రీట్మెంట్కి విలవిల్ల అల్లాడిపోతున్న భాగ్యం అసలు ఏం జరిగింది? పోలీసులు వచ్చిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? మరి ఇంకెందుకు ఆలస్యం? మరి భాగ్యం ఇటువైపు వల్లి, మరి తండ్రి నాటకం, దొంగ నాటకం బట్టబయలు అవ్వాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి నర్మద ఇంటి కుటుంబానికి హెల్ప్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్న తన యొక్క లక్ష్యానికి అందరూ కూడా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అక్కడ రచ్చ రచ్చ అవుతూ ఉంటుంది కదా. మరి దొంగతనం చేసి తప్పించుకోవాలని శతవిధాలా ప్రయత్నిస్తున్న ఆనందరావుకి భద్రావతి మాత్రం అస్సలు ఊరుకోదు. ఎలాగైనా సరే ఈ కిరాయిలు ఇలా రెండు రకాలుగా మాట్లాడే వాళ్ళది గుట్టు బయట పెట్టాల్సిందే. సేన, నువ్వు పోలీసులకు ఫోన్ చేయరా, వాళ్ళే వచ్చి తేల్చుతారు. వీడు కన్ఫ్యూజ్ అయ్యి మన ఇంట్లోకి వచ్చాడా లేకపోతే మన ఇంట్లో డబ్బుని ధనాన్ని దోచుకెళ్ళడానికి వచ్చాడో పోలీసులు నిర్ధారణ చేస్తారు అనగానే ఇంకా వెంటనే రామరాజు, ఏం భద్రావతి, ఏం పిచ్చి పిచ్చిగా ఉందా? చెప్తున్నాడు కదా తన కూతురి పుట్టినరోజు కోసం అని చెప్పేసి వచ్చానని, నమ్మరేంటి అనగానే ఇంకా భాగ్యం కూడా అవును మా అమ్మాయి పుట్టినరోజు కోసం వచ్చాడు అని చెప్పేసి అనగానే ఇంకా ఎవరు కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. కానీ 10 నిమిషాల ముందే మరి సేన పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసేస్తాడు కదా, రమ్మని కూడా అడ్రస్ చెప్పేస్తాడు. ఆ విషయం మాత్రం పక్కన పెట్టేసి ఇంకా రామరాజు ఇక్కడి నుంచి అందరూ ఎవరికి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోండి, ఏదో అయిందేదో అయిపోయింది అని చెప్పేసి అనగానే సరే అని చెప్పి భద్రావతి వాళ్ళ ఫ్యామిలీ ఇంట్లోకి వెళ్తారు. ఇటు రామరాజు ఫ్యామిలీ కూడా బయట నించుంటే అందరూ పదండి పదండి అనే పదండి అమ్మా భాగ్యం అని చెప్పేసి అందరినీ రామరాజు లోపలికి తీసుకెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శారదాంబ భద్రావతి సేనాపతి మీద అరుస్తుంది, ఏంట్రా ప్రతి చిన్న విషయానికి ఆ రామరాజు ఇంటి మీద ఇలా పడిపోతూ ఉంటారు, అసలు కొంచెమైనా ఆలోచన వద్దా? నిజమే కదా వాళ్ళు ఏం చెప్తున్నారు, అతను ఓ పెద్ద బిజినెస్ అంట, అతను ఏదో తెలియకొచ్చాడంట, ఆయన్ని మనం ముసిగి మొత్తానికి బాగా దెబ్బలు కొట్టి పంపించాం, అయినా సరే మీకు ఇంకా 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 అర్థం కావటం లేదా, పోలీసులకి కూడా ఫోన్ చేసావు, వాళ్ళు రావద్దని చెప్పు అని చెప్పేసి అంటుంది.
ఏంటమ్మా ఏంటి రావద్దంటే ఆగిపోవడానికి మన చేతిలో ఉన్న వాళ్ళు అనుకున్నామంటే పోలీస్ సిబ్బంది వచ్చిన తర్వాత ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది. ఏ రామరాజు నమ్మొచ్చేమో, నేను మాత్రం నమ్మను. ఇదేదో పెద్ద కుట్ర కుతంత్రంతో ఏమో రామరాజే మన ఇంట్లో ప్రేమ నగలున్నాయి కదా తీసుకొచ్చేయమని చెప్పి ఇలా పంపించొచ్చేమో కదా, ఛీ మీరు మారర్రా, జీవితంలో మీకు అసలు బుద్ధే రాదు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది శారద. ఇంకా ఇది ఇలా ఉండగా భాగ్యం అటు ఇటు తిరిగి చూస్తూ అమ్మయ్యా లోపలికి వెళ్ళిపోయారు, లేకపోతే పోలీసులు వచ్చి చూస్తే నేను మా వారు ఆ తర్వాత వల్లి ముగ్గురం పోలీస్ స్టేషన్లో కూర్చునేవాళ్ళం. ఎందుకంటే ఇంతకుముందు చిన్న చిన్న దొంగతనాలు చిన్న చిన్న పిటి కేసులు మా మీద ఉన్నాయి కాబట్టి వాళ్ళు వస్తే మమ్మల్ని ఇట్టే తెలుసుకుంటారు. అప్పుడు నిజంగా 10 లక్షల కోసం ఏదో తమ్మిని బిమ్మిని చేయాలనుకుంటున్న మేము పోలీస్ స్టేషన్లో ఇంకా వెనకాల ఊచలు లెక్క పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అమ్మో దేవుడి దయ వల్ల గండం నుంచి గట్టెక్కాము. ఏమో అసలు ఈ ఆయన గారికి బుద్ధి లేకపోతే సరి, దొంగతనం చేస్తా దొంగతనం చేస్తానని చెప్పి ఎగిరెగిరి వచ్చాడు. ఇక్కడేమో మొత్తం సీన్ అంతా తారుమారు చేసి పెట్టాడు. ఇంటికి వెళ్ళని చితక కొట్టేస్తాను అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా వెనకాలే నర్మదా ఉంటుంది. నర్మదను చూసి షాక్ అవుతుంది భాగ్యం. ఏంటి ఇక్కడున్నావేంటి అని చెప్పి అంటుంది. ఏ ఎక్కడుంటే మీకేంటి అని చెప్పి అంటుంది నర్మద. అదే మీరు చాలా బాగా నైస్గా మాట్లాడి తప్పించుకోవాలనుకుంటున్నారు కదా అని చెప్పి అడుగుతుంది నర్మద. ఏటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మేం తప్పించుకోవడం ఏంటి, ఏదో మా టైం బాగోక ఆయన గారు వస్తే వాళ్ళేమో కొట్టి తిట్టి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడతామంటున్నారు, నువ్వు కూడా ఇలాగే మాట్లాడుతున్నావు, అసలు నీకు మంచి చెడ్డు తెలీదా అని చెప్పేసి రెచ్చిపోతుంది భాగ్యం నర్మద మీద. ఆగు తగ్గక్కడ, నేను మా మామయ్య గారిని మా అత్తయ్య గారిని కాదు, నా పేరు నర్మద. మీరు మీ దొంగ జీవితం మీ దొంగ బతుకంతా నాకు తెలుసు. కానీ ఇప్పుడు కూడా ఏదో వ్యాపకం మీద నీ కూతురు దగ్గర తాళాలున్నాయి కదా, అందుకే ఓ 10 లక్షలైనా కొట్టేద్దామని చెప్పేసి వచ్చారు. అంబాబోయ్ అజ్బాబోయ్, ఏంటి దీనికి అన్నీ ఇలా తెలిసిపోతున్నాయేంటి, ఇదన్నీ కూడా జోస్యం చెప్పినట్టు మాట్లాడుతుందేంటి అని చెప్పేసి తెల్లమొహం వేసుకొని చూస్తూ ఉంటుంది భాగ్యం. ఏంటి నాకెలా తెలిసిపోయింది అనుకుంటున్నారా? ఎందుకు తెలీదు, మీరు చేసే ప్రతి మోసాన్ని పసిగట్టి చూస్తే ఎవ్వరూ మిమ్మల్ని జీవితంలో నమ్మరు. ఇంకా మామయ్య గారు అత్తయ్య గారిని మోసం చేయాలని చెప్పి మీరు చూస్తున్నారు. మీ ఆటలు సాగనివ్వను. మీరు కేవలం దొంగతనానికే వచ్చారని నాకు తెలుసు. కానీ ఈ రోజున మీ టైం బాగుండి ఆ ఇంట్లోకి వెళ్ళారు. అక్కడ వాళ్ళు మీ టైం బాగుండి మిమ్మల్ని వదిలేశారు. కానీ నేను మాత్రం వదలా. రోజు రోజుకి మీ అరాచకాలు ఎక్కువైపోతున్నాయి. మామయ్య గారు అత్తయ్య గారిని మోసం చేసి బావగారికి పెళ్లి చేసింది కాకుండా ఇప్పుడు ఇంట్లోనే కన్నం వేయాలని చూస్తారు. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడన్నట్టు ముందు నీ కూతురు వల్లీకి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే దాని చేతిలో తాళాలు ఉన్నాయి కాబట్టి అది మొత్తం ఈ రంగుల రాట్నం అంతా ఆడిస్తుందని నాకు అర్థమే. ఏయ్, నా కూతురు జోలికి వచ్చావనుకో, ఏంటి నీ కూతురు జోలికి వస్తే ఏం చేస్తావు? అసలు నిన్ను ఇప్పటికిప్పుడు పోలీస్ స్టేషన్లో పెట్టించినా నువ్వేమీ చేయలేవు. ఛీ, వాళ్ళు అన్ని మాటలు అంటున్నా, వాళ్ళు కుక్కను కొట్టినట్టు కొట్టినా మీకు ఇంకా బుద్ధి రాలేదు. అయినా ఎప్పుడు వస్తుందిలే బుద్ధి? ఎవరి సొమ్మైనా కావాలని ఆదాసనంగా ఇచ్చేస్తే తీసుకుందామని చూస్తున్నావు, కానీ నిన్ను మాత్రం ఎవరు వదిలినా నేను మాత్రం వదలను అని చెప్పేసి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది నర్మద. ఒక్కసారిగా కుప్పకూలుతుంది భాగ్యం. అమ్మో, ఏంటిది? ఈ నర్మద మామూలు కాదు, ఇది మా మీదే ప్రయోగాలు చేస్తుంది, మా ముగ్గురిని టార్గెట్ చేసింది. అయినా బుద్ధి లేకపోయిన పని ఆయన చేశారు, ఆయన చేసిన దానికి నా చెప్పుతో నేను కొట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ అక్కడే మెట్ల మీద కూర్చుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ నర్మద ఇద్దరు మాట్లాడుకుంటారు. అక్క, నీకు విషయం, వాళ్ళు మాట్లాడిన విషయం చూసావా అనగానే ఏంటి అని చెప్పి అడుగుతుంది నర్మద. అది కాదక్క, అదే ఆయన, అదే వల్లి వాళ్ళ నాన్న నన్ను ముసుగేసి నేను రాలేదు రాలేదన్నా ముసుగేసుకుని వచ్చినా కానీ కొడుతున్నారు అని చెప్పి నోరు జారాడు కదా అనగానే, అవును ముసుగేసుకుని ఎందుకు రావాలక్క వల్లి దగ్గరికి రావాలంటే? నాకు అక్కడ అనుమానం వచ్చింది, ముసుగేసుకుని వచ్చానన్నమాట మీరు ఎవరు విన్నారా లేదా అనగానే, అవును నేను కూడా విన్నాను, ఆయన ముసుగేసుకుని వచ్చాను. ఆయన వల్లి అక్కని విష్ చేయడానికి వస్తే ఆ దొంగ గెటప్ ఏంటక్క, బనియను లుంగి మంకీ క్యాపు ఇవన్నీ ఎవరు వస్తారక్క, దొంగలే కదా అలా వేసుకుని వచ్చేది. మరి వల్లి వాళ్ళ నాన్న కూడా అదే గెటప్లో వచ్చారు, గమనించావా అని చెప్పానంగానే, అవును మన మావయ్య గారికి ఎందుకు అర్థం కావట్లేదు, ఆయన ఎందుకని ఇంకా నమ్ముతున్నారు వీళ్ళని అని చెప్పానంగానే, ఎప్పుడైనా మంచి తొందరగా అర్థం కాదు అక్క, చెడు తొందరగా పాకిపోతుంది కదా. అలా ఇప్పుడు వాళ్ళు మామయ్య గారి దృష్టిలో పాపం చాలా అవమానపడ్డట్టు ఫీల్ అవుతున్నారు అనగానే, ప్రేమ నాకు మొదటి నుంచి అనుమానమే, ఎందుకంటే ముందు మన ఇంట్లో దొంగ వచ్చాడు, నేనే కదా చూశాను, దొంగ దొంగ అని అంటే కాళ్ళు చేతులు నేను క్లియర్గా ఆయన్ని చూశాను, క్లాత్ వెనకాల కాళ్ళు ఇలా పెట్టుకుని నించునున్నాడు, పారిపోయాడు. పారిపోతున్న వ్యక్తి పారిపోయింది కాకుండా ఎదురింట్లోకి వెళ్ళాడు. కానీ నాకు ఇప్పటికీ అనుమానమే, తను ఏదో దొంగతనం చేయడానికి మన ఇంటికి వచ్చారన్నది దొంగ కాదు, వల్లి వాళ్ళ నాన్నని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఏంటక్క మన ఇంట్లోకి వచ్చిన దొంగ వల్లి వాళ్ళ నాన్న? అవును వల్లి వాళ్ళ నానే, తాళాలు కూడా వల్లి కావాలనే తీసుకొచ్చి బయట పారేసింది. ఆ తాళాలు తీసుకుని వాళ్ళ నాన్నని దొంగతనం చేయమని చెప్పి తనే పురమాయించడదని నా అనుమానం. ఎగ్జాక్ట్లీ అక్క, నాకు అదే అనుమానం వస్తుంది. దీని అంతటికీ కారణం వల్లి అక్క అని చెప్పి నాకు అనిపిస్తుంది. మనం ఆ విషయం కూడా తెలుసుకోవాలి అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా వల్లి భాగ్యం దగ్గరకు వస్తుంది. ఏంటి అమ్మా ఇక్కడ కూర్చున్నావేంటి, లోపలికి పదా అని చెప్పి అంటుంది. అమ్మో ఏమని వస్తానే, గడగడగడలు ఆడించేస్తుంది మీ తోటి కోడలు. ఆ నర్మదను చూస్తుంటే గడగడగడ వణుకొస్తుంది. అది గమనించేసింది. పోలీసులు వచ్చినా కానీ వాళ్ళేని నమ్మకపోయినా నేను మాత్రం మీరు దొంగతనం చేసే ఉంటారని చెప్పేసి మొహం మీద అంటుంది. నేను ఇంట్లోకి రాలేనమ్ము, వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది భాగ్యం. హస్ బాబోయ్ హస్ బాబోయ్, అయినా నాన్నేంటి ఇంత పని చేశారేంటి, అసలు ఏదో 10 లక్షల వ్యవహారం డబ్బులు తీసి ఆయనకి ఇచ్చేస్తారేమో అనుకుంటే పరువంతా గంగలో కలిపేశారు కదా, ఇప్పుడు ముఖం ఎలా చూపించుకుంటాను అని చెప్పేసి అంటుంది. చూడమ్మా వల్లి, ఇవన్నీ మామూలే, మొహం ఎలా చూపిస్తాను ఏంటి, ఇంకా మీ మామయ్య గారికి అనుమానం రాలా, అంతా ఆయన మీద కోపంతోనే ఇలా జరుగుతుంది అనుకుంటున్నారు, కాబట్టి నువ్వు ఇవన్నీ మర్చిపోయి మామూలుగా ఆలోచించు, కానీ ఎటొచ్చి నర్మతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పోలీసులు మరి సేనాపతికి ఫోన్ చేస్తారు. అడ్రస్ చెప్పంగానే ఇంకా పోలీసులంతా కూడా సేనాపతి ఇంటికి చేరుకోగానే రండి ఎస్ఐ గారు రండి అని చెప్పేసి లోపలికి భద్రావతి పిలుస్తుంది. ఇంకా ఏంటండి ప్రాబ్లం ఏంటి అని చెప్పి అనగానే, మా ఇంట్లో దొంగతనం చేయడానికి ఒకటి ప్లాన్ చేశాడండి, అది కుట్ర నిజంగానేనా లేదంటే తీరా చూస్తేనేమో తెలియకొచ్చేసాను అంటున్నాడు, అది మీరే తేల్చాలి, ఎంక్వైరీ చేయాలి అని చెప్పానంగానే శారదాంబ వచ్చి, ఏమండి ఎస్ఐ గారు ఇక్కడ ఏమీ జరగలేదండి, దయచేసి ఇంకా వెళ్ళిపోండి అనగానే, ఏంటండి మీరు ఎలా మాట్లాడతారు, దొంగతనానికి జరిగిందని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే జరగలేదని మీరు ఎలా అంటారు, అసలు ఎవరు ఆ వచ్చిన అతను ఎవరు చెప్పండి అనగానే, పదండి ఎవరో ఏంటో తేల్చుదాం అని చెప్పేసి అనగానే ఇంకా పోలీసులు ఎంక్వైరీ చేద్దాం అనగానే అసలు ఇంకా శారదాంబ ఊరుకోదు. చూడు భద్రావతి, ఇప్పటి వరకు చేసిందంతా చాలు, ఇంకా పోలీసులు వచ్చి రచ్చరచ్చ చేయడం అంత అవసరమా అనగానే, లేదు లేదు, ఖచ్చితంగా వాడు మన ఇంటికి దొంగతనానికే వచ్చాడు, అది రామరాజే చేయించుండొచ్చు, నా అనుమానం అంతే అని చెప్పేసి పదండి ఎస్ఐ గారు తీసుకెళ్తాను అని చెప్పేసేసి రామరాజు ఇంటి ముందుకు తీసుకొస్తారు. ఇంకా రామరాజు అప్పుడే గుమ్మంలో కూర్చోటంతో ఇంకా భాగ్యం లోపలికి మరి ఆనందరావుకి దెబ్బలు తగిలి మొత్తం అంత చర్మం అంతా కమిలిపోతుంది కదా, దానికి వేడి నీళ్ళతో కాపడం పెడుతూ ఉంటుంది. ఈ లోపల పోలీసులు రాగానే రామరాజు ఇంకా ముగ్గురు కొడుకులు బయటికి వస్తారు. రావడంతోనే ఎవరు ఎక్కడా అని అనగానే ఏంటండి ఎస్ఐ గారు అని చెప్పి అనగానే ఓహో రామరాజు గారు మీరా అని చెప్పి ఆశ్చర్యపోతాడు. ఇంకా సేనాపతి వెంటనే పిలవండి ఆయన్ని అని చెప్పి అనగానే ఎవరిని పిలవాలి, వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పేసి అంటాడు. ఇంకా అలా అంటంతో పోలీసులు అసలు ఏమైందండి? ఏం లేదు ఎస్ఐ గారు, ఆయన రాత్రిపూట కూతురికి విష్ చేయడానికి వచ్చాడు, కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాడు. ఆయనేమో దొంగ అనుకుని వాడిని చావగొట్టు కొట్టారు. ఇంకా పోలీసులు మీకు ఇన్ఫామ్ చేశారు, ప్లీజ్ వదిలేసేయండి కేసు, ఇంతవరకు మీరు వెళ్ళండి అనగానే చూడండి ఇదేదో కుటుంబ సమస్యలకి ఈగో కోసం పెట్టుకున్న కేసులా ఉంది, ఇంకోసారి ఇలాంటి చేయకండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా చూడు సేనా, చూడు రామరాజు, నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు కదా అని చెప్పి అనగానే ఏంట్రా బుర్రా బుద్ధి ఉందా, ఎవరికి టైం లేదా, నేను మీతో ఆడుకోవడానికి ప్రయత్నిస్తాను అనుకున్నావా ఏంటి, పని చూసుకోరా పో అని చెప్పేసి లోపలికి వచ్చేస్తాడు రామరాజు. ఇంకా భాగ్యం ఆనందరావు గడగడ వణికిపోతూ ఉంటారు. పోలీసుల ముందు ఎక్కడ ప్రత్యక్షమైతే వీళ్ళ పాత భాగోతాలన్నీ బయటపడిపోతాయేమోనని చాలా ఇదిగా ఉండేసరికి ఇంకా అప్పుడే రామరాజు లోపలికి వచ్చి అమ్మ భాగ్యం, పోలీసులు వచ్చారు, నేను పంపించేశాను, మీకేం టెన్షన్ లేదు, బావగారిని కొంచెం బాగా చూసుకో అని చెప్పేసి అంటారు. ఇంకా ఇదిలా ఉండగా మరి నర్మద సాగర్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి నర్మద ఎందుకట్లా ఉన్నావు అని చెప్పి అనగానే ఇదంతా ఆలోచిస్తుంటే మీకేం అర్థమవుతుంది అని చెప్పి అంటుంది. ఏం అర్థమవుతుంది, అంతా ఆ ఎదురింటి వాళ్ళ మహిమ, వాళ్ళు బ్రతకరు, మనల్ని బ్రతకనివ్వరు అనగానే అంతవరకే అర్థమైందా నీకు అని చెప్పి అంటుంది. అవును అదే అర్థమైంది అనగానే అది కాదురా, ఒకసారి మనసు పెట్టి ఆలోచించు, మన ఇంటికి వచ్చిన అతను ఎలా వస్తాడు, ఆ గెటప్ ఏంటో చూసావా, నాకు మొదటి నుంచి వల్లి వాళ్ళ ఫ్యామిలీ మీద డౌటే అనగానే చూడు నర్మదా, మరి అంత తక్కువగా ఆలోచించకు, ఎవరు ఆలోచిస్తున్నారో నీకు తెలియట్లేదు, వాళ్ళు కుటుంబం అంతా చాలా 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 ఫేక్గా ఉన్నారండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా చందు వల్లిని, ఏంటి వల్లి అసలు మీ నాన్న అలా రావటం ఏంటి, ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు, అయినా అనవసరంగా అలా వచ్చి విష్ చేస్తున్నానని చెప్పేసి అవన్నీ ఒక ఎత్తు అయితే నాకెందుకో మీ కుటుంబం మీద అనుమానంగా అనిపిస్తుంది. అంత ఫైనాన్స్ అని చెప్పి అంటున్నారు, 10 లక్షలకి అడ్జస్ట్ చేయలేకపోతున్నారు, అలా అని చెప్పి కూతురు సమస్యని పరిష్కరించకుండా ఇప్పుడేమో ఎదురింట్లో వాళ్ళింటికి వెళ్ళి దొంగగా పట్టుబడ్డారు. ఏంటి వల్లి మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు, మీ అమ్మ మీ నాన్న అసలు ఏంటి, నిజంగా ఫైనాన్సే చేస్తారా? అసలు బాబోయ్ అసలు బాబోయ్ అసలు ఏమంటారు మీరు, ఇప్పటికే అవమానంతో మా నాన్నని వాళ్ళు కొట్టారని నేను బాధతో ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటే ఇంకా పుండు మీద కారం చల్లినట్టు ఏంటా మాటలు, ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు మీరు, మా కుటుంబాన్ని అనుమానిస్తున్నారా అని చెప్పి అనగానే, అబ్బా అది కాదు వల్లి, నువ్వు కూడా మా నాన్న దొంగ కాదని చెప్పి వాళ్ళ చేతులు కాళ్ళు పట్టుకుని బతిమలాడుతున్నావు కదా, రివర్స్ తిరగాలి కదా, మమ్మల్ని ఎందుకు ఇలా అంటున్నారు, అవి అంతా మీరే అని చెప్పేసి నువ్వు కూడా అనటం లేదు కదా, అందుకే నాకెందుకో మీ మీద అనుమానంగా అనిపిస్తుంది అనగానే, అంబాబోయ్ ఈయనకు అనుమానం వచ్చిందంటే మొత్తం విషయం మ్యాటర్ తెలిసిపోయిందంటే రేపటి రోజున నాకు ఈ ఇంట్లో స్థానం ఉంటుందా అని చెప్పి అనుకుని కావాలనే ప్లేట్ ఫిరాయిస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఏంటి వల్లి ఏం మాట్లాడవేంటి, నీ పుట్టినరోజు అంట కదా, ఒక్క మాట నాతో చెప్పలేదెందుకు అనగానే, ఓ నాయనో నాకు కాని పుట్టినరోజుకి మా అమ్మ ఇరికించేసింది, నా పుట్టినరోజని చెప్పేసింది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలా, పుట్టినరోజని చెప్పాలా అక్కర్లేదా అని చెప్పి అనుకుంటుంది. ఏంటి వల్లి నీ పుట్టినరోజా కాదా అనగానే, అదేంటండి అలా మాట్లాడతారు, మా అమ్మ చెప్పింది కదా నా పుట్టినరోజని, మీ అమ్మ చెప్పడం ఏంటి నీకు తెలీదా అనగానే, నాకు తెలుసు, మరి చెప్తే ఇంట్లో సెలబ్రేషన్ చేసేవాళ్ళం కదా అని చెప్పి అనగానే, చూడండి ఇప్పటికే 10 లక్షల విషయంలో మీరేమో తేరుకోలేక మునుకోలేక ఎంతో బాధపడుతున్నారు, అలాంటిది ఇప్పుడు నా పుట్టినరోజు అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకనని నేను చెప్పలేదు. కానీ మా అమ్మ నాన్న పాపం నా మీద ప్రేమతో వాళ్ళు ఏదో సర్ప్రైజ్ చేయాలని వస్తే మా నాన్నకి చాలా పెద్ద ఎదురు దెబ్బే తగిలింది. మా అమ్మ కూడా ఇక్కడికి వచ్చి మా నాన్నని రక్షించింది, కానీ లేకపోతే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అంటూ ఉంటుంది. సారీ వల్లి, నీ పుట్టినరోజు తెలుసుకోలేకపోయాను అని చెప్పేసి అంటాడు చందు. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే మంచినీళ్ళు తాగడానికి వల్లి బయటకు వస్తుంది. ఇంకా నర్మద కూడా వస్తుంది. చూసి ఒక్కసారిగా నర్మదని తప్పుకోమంటుంది. ఏంటి ఏం ఆలోచించావు అని చెప్పి అంటుంది. దేనికి అనగానే, అదే మీ నాన్నకి తాళాలు ఇవ్వాలనుకున్నావు కదా అని చెప్పి అనగానే, ఓయ్ ఏం మాట్లాడుతున్నావు, మా నాన్నకి ఎందుకు ఇస్తాను తాళాలు, ఇంటి తాళాలు మరి నీ దగ్గర ఉండకుండా అక్కడెందుకు ఉన్నాయి, అక్కడెందుకు పెట్టావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అయినా నువ్వు ఏదో కోపం పెట్టుకుని నా మీద చేపాకు, అసలే నా మనసేం బాగాలేదు అంటుంది వల్లి. ఎందుకు బాగుంటుంది, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడంటారు. నీ చేతికి తాళాలు వచ్చిన తర్వాత మీ అమ్మ నువ్వు మీ నాన్న కలిసి మా ఇంట్లో ఏదో ఒకటి దోచేద్దాం దాచేద్దాం అని చెప్పేసి అనుకున్నారు కదా, కానీ దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు, మీ దొంగ నాటకాలన్నీ బయటపెట్టి మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టించేంత వరకు నేనైతే నిద్రపోను అనుకున్నాను. చూడు వల్లి, చూడు బల్లి, నువ్వు చేసే నాటకాలన్నీ నీకు తెలియదేమో అనుకుంటున్నావేమో, నువ్వు కావాలనే పిల్లి పాలు తాగినట్టు నటిస్తున్నావు, ఏదో ఆ నటన వెనకాల కుట్ర కుతంత్రం ఉందని నాకు బాగా తెలుసు. కానీ ఇది మంచి పద్ధతి కాదు, ఇంటికి ఎసరు పెట్టాలి అనుకోవటం అని చెప్పేసి అంటుంది. అసలు ఏంటి నువ్వు, నీ సమస్య ఏంటి? నువ్వు పద్దాక మమ్మల్ని టార్గెట్ చేస్తావేంటి? మా నాన్నని ఎదురింటి వాళ్ళు ఆ ప్రేమ తల్లిదండ్రులు బాగా కొట్టేశారు. ఆ బాధలో నేను ఉంటే నీకు అది లేదు ఇది లేదు అంటావేంటి? అసలు బుద్ధి లేకుండాను అనగానే బుద్ధి గిద్ది అనబాకు, అసలు బుద్ధి లేనిది మీ నాన్నకి మీ అమ్మకి నిన్ను అలా పెంచారు అని చెప్పేసి అంటుంది. ఎంత మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది వల్లి. ఇంకా ఏడుపు ఒకటే తక్కువ కాదు, మీరు జనాలందరినీ ఏడిపిస్తారు, మిమ్మల్ని ఏదైనా అంటే పెద్ద ఏది తెలియనట్టు నంగనాచలాగా ఏడ్చుకుంటూ వెళ్ళిపోతున్నావు. నిన్ను మాత్రం వదలను వల్లి, మిమ్మల్ని మీ కుటుంబాన్ని కూడా నేను ఆధారాలతో మామయ్య గారికి పట్టిస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రామరాజు వేదవతితో మాట్లాడతాడు. వాళ్ళకి భోజనం ఏర్పాట్లు చెయ్యి బుజ్జమ్మ అనగానే, చేస్తాను కానీ ఏంటండి ఇంట్లో రోజుకోటి జరుగుతూ ఉంది, అయినా ఎంత అవమానంగా ఉంటుంది వాళ్ళు చేసిన పని. అవును ఏమిటో అంటే అంటానంటారు కానీ మా అమ్మ వాళ్ళు ఎప్పుడు మనల్ని టార్గెట్ చేస్తూనే ఉన్నారు. అసలు మీరంటే వాళ్ళకి ఎందుకు కుదరటం లేదో నాకేం ఇప్పటికీ అర్థం కావట్లేదు. పోన్లే బుజ్జమ్మ, జరిగేదేదో మన మంచికే అనుకుంటాము, జరగకుండా మానదు కదా, ఏదో ఒక రోజున వాళ్ళకి నిజాలు తెలుస్తాయి, అప్పుడు వాళ్ళే తెలుసుకుంటారు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే భాగ్యం వచ్చి, వదిన గారు మేము వెళ్తామండి, అయినా చాలా ఆయన సర్ప్రైజ్ అన్నందుకు ఆయనకు బుద్ధి వచ్చిందిలేండి అనగానే, అదేంటమ్మా చెల్లెమ్మ వెళ్ళిపోవటం ఏంటి, దెబ్బలు తగిలాయి కదా, 4 రోజులు ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకుని తగ్గాక వెళ్ళొచ్చు కదా అని చెప్పి అంటాడు రామరాజు. లేదన్నయ్య గారు, ఇంటి దగ్గర బోలెడన్ని పనులు ఉంటాయి మాకు, ఒక్కరోజు వెళ్ళకపోయినా మాకు చాలా పనులు ఆగిపోతాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా రామరాజు, ఏంటోనమ్మా వాళ్ళు మీ ఆయన్ని కొట్టినందుకు నేను క్షమాపణలు అడుగుతున్నాను, అయ్యో అంత పెద్ద మనిషి మీరు మాకు క్షమాపణ అడగటం ఏంటి అని చెప్పేసి అంటుంది. ఇంకా అమ్మో ఏమాత్రం కొంచెం తేడా వచ్చినా మనుషులు శాల్తీలో గల్లంతు చేసేసి ఉండేవారేమో, కానీ అనుమానం రాలేదు, అదొకటి బతికిపోయాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. కానీ ఎవరికి ఎన్ని అనుమానాలు వచ్చినా రాకపోయినా ఆ నర్మద కంట్లో పడకుండా ఉండాలి, అది గనక పట్టుకుందంటే మాత్రం ఆధారంతో మాత్రం పెట్టేస్తుంది అని చెప్పి వణికిపోతూ ఉంటుంది భాగ్యం. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi.